హలో ఎవ్రీవన్, ఉల్లగడ్డ పిట్టండి. ఫ్రై అంటారు, పిట్టు అంటారు. నెల్లూరులో అయితే పిట్టు అంటారు. మనం రకరకాల పిట్లు తింటుంటాము. ఉల్ల ఉల్లగడ్డలను కూడా పిట్టని అంటారు. చాలా బాగుంటుందండి. ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఉల్లగడ్డలు స్వీట్ కార్న్ ఒకే దానిలో పెట్టానండి ఉడికించడానికి. రెండు బాగా ఉడికాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకేసారి అయిపోయింది, రెండు ఒకేసారి ఉడికాయి. తర్వాత ఉడికిన తర్వాత ఈ తొక్కు తీసేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఉల్లగడ్డలు చాలా టేస్ట్గా బాగుంటాయి. తాళింపులు పులుసు కూరల్లోకి, రసంలోకి, పప్పు కూరల్లోకి, దేనిలోకైనా ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. ఉడికిన తర్వాత సన్నగా ముక్కలుగా నలిపేసి దానిలో తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. కారానికి నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, అందుకని మిరప్పొడి వేసుకోలేదు. ఇలా రెడీ చేసుకొని ఎర్రగడ్డలు కట్ చేసుకొని, నాకు ఇది ఉంది ఉందండి, ఆనియన్ కట్ చేసుకునే మేకర్ ఉంది, దానిలో నేను ఇది చేస్తున్నాను, తుర తురుముకుంటున్నాను. ఈజీ ప్రాసెస్ అండి. ఈ మేకర్ ఎక్కడైనా దొరుకుద్దండి మనకి. ఆన్లైన్లో, ఏ ఆన్లైన్ షాప్లో అయినా దొరుకుతుంది. ఎంతో కాదు, చాలా తక్కువ రేటే. నైస్గా బాగా వస్తుందండి ఎర్రగడ్డలు దాంతో తురుముకుంటే. ఆ ట్రెడ్ పట్టుకొని లాగామంటే నైస్గా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నైస్గా వచ్చిందో ఎర్రగడ్డ. ఇప్పుడు బాండట్లో ఆయిల్ పెట్టుకొని పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ కాగాక ఈ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసేసి ఇలా దారం లాగాలండి ముందుకి, సన్నగా నైస్గా వస్తుందన్నమాట. కట్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఒక బాండట్లో ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఎర్రగడ్డలు వేసి వేయించుకోవాలండి. కరివేపాకు మనం అలాగే వేసామనుకోండి, పిల్లలు తినకుండా పక్కన పడేస్తారు. కొంచెం కట్ చేసి వేసామనుకోండి, ఆ ఫ్రైలో కలిసిపోతుంది, అప్పుడు బుద్ధిగా తింటారు. అందుకు నేను కరివేపాకు కూడా కట్ చేసుకుంటాను. రెడీ అయిపోయిందండి ఉల్లగడ్డ పిట్టు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేస్తున్నానండి. మా అమ్మ అయితే ఎక్కువ వేస్తుందండి, నేను తక్కువ వేస్తాను. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.